సినీ ప్రపంచంలో రాజకీయాలకు చోటు లేదంటున్నారు గుంటూరు జిల్లా బీసీ సంఘాల నాయకులు. కళావేదికపై రాజకీయ గొడుగు పెట్టిన కొందరికి మా అసోసియేషన్ ఎన్నికల ఫలితాలు తగు గుణపాఠం నేర్పాయని బీసీ సంఘాల నాయకులు చెప్పారు. మా ఎన్నికల ఫలితాల అనంతరం గుంటూరులో బీసీ సంఘాల నేతలు మీడియాతో మాట్లాడారు. కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని ప్రజానాట్య మండలి డిమాండ్ చేసింది. గుంటూరులోని సిపిఎం కార్యాలయంలో ప్రజానాట్య మండలి సభ్యులు నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రజానాట్య మండలి ఏపీ అధ్యక్షులు భాస్కర్రావు మాట్లాడారు. కళామ తల్లినే నమ్ముకొని జీవితాలు సాగిస్తున్న యాభై ఏళ్ల పైబడిన వారికి ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
అటువంటి మా మూవీ అసోసియేషన్ ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్ గారు విజయం సాధించారు. అయితే ఇక్కడ జయసుధకు సంబంధించి మరి అక్కడ మురళీమోహన్ గారు ఒక రాజకీయ నాయకుడిగా ఉండి ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఓట్లేసి ఎవరైతే వాళ్ళకు సంబంధించిన వాళ్ళు న్యాయం చేస్తారో వాళ్ళకు మాత్రం ఓట్లు వేయటం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఎవరైతే రాజకీయాలకు అతీతంగా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో మరి వాళ్ళకి మరి ఓట్లు కనుక వేయగలిగితే మరి ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి విలువలు ఇచ్చినట్లు అవుతారు. దాంతోపాటుగా నైతిక విలువలు మరి నీతి నియమాలతో పాటుగా ఎవరైతే అభివృద్ధిని తీసుకురాగలుగుతారో, అభివృద్ధి చేయగలుగుతారో మరి అలాంటి వాళ్ళకి పార్టీలకు అతీతంగా కనుక ఓట్లు వేసినట్టయితే ఖచ్చితంగా ప్రజలకు కావాల్సిన న్యాయం జరుగుతుంది, ప్రజాస్వామ్య విలువలను కాపాడటానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తాము.
ఈ రోజున మా మూవీ ఎన్నికలు, తెలుగు సినీ ఎన్నికలు రాజకీయ నాయకులకి కులం, ఆధిపత్యం, డబ్బు, పదవుల గుణ దురహంకారానికి గొడ్డలి పెట్టుగా ఎన్నికల ఫలితాలు వచ్చాయి. రాజేంద్ర ప్రసాద్ని మా అధ్యక్షునిగా, అభ్యర్థిగా కళాకారులందరూ నిజాయితీగా చిత్తశుద్ధితోటి అభ్యర్థిగా బలపరుచుకుంటే ఎంపీని తమ ఆధిపత్యాన్ని ఆ తెలుగు సినీ పరిశ్రమ మీద చూపించే దానికోసం మరి గతంలో కొంతమంది వలె ఆధిపత్యం కోసం జయసుధ గారిని అభ్యర్థిగా నుంచోబెట్టిన మురళీమోహన్ని ఎంపీ అని కూడా చూడకుండా ఒక పెద్ద నిర్మాత అని, పెద్ద పుడింగి అని చెప్పుకున్న ముర మురళీమోహన్కి సరైన గుణపాఠం చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తిగా తీసుకొని ప్రజలు రానున్న ఎన్నికల్లో కులము, ధనము, పార్టీ, మతం పేరుతోటి ప్రజల్లోకి వచ్చి ప్రలోభాలకు గురి చేసినప్పుడు అలాంటి కుహనా శక్తులకి గట్టి గుణపాఠం చెప్పి సరైన నాయకుడిని, సరైన అభ్యర్థిని, ప్రజాసేవకుడిని, విలువలు కట్టుబడి ఉండే వారిని ఎన్నిక చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.